హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు బియ్యం పిండితో నూడిల్స్ చేస్తున్నాను. బయట నూడిల్స్ బాగుండదు, ఆయిల్ బాగుండదు కాబట్టి బయట నూడిల్స్ కన్నా మన ఇంట్లో తయారు చేసుకొని పిల్లలకి ఇలా పెట్టండి, చాలా హెల్తీ కూడా చాలా మంచిది. నేను ప్రతిసారి పచ్చళ్ళు పెట్టగానే ప్రతిసారి ఇలా చేస్తాను. ఒక గ్లాసు బియ్యం పిండికి ఒక గ్లాసు నీళ్ళు పోయండి, కొంచెం తగ్గించండి, మీ పిండిని బట్టి వాటర్ పోసుకోండి. అలా పోసుకొని మనము మురుకులు చేసే మురుకుల పీటతోటి అవి షేగలు ఒత్తుకోవాలి. మేము షేగలు కూడా అంటాం, వాటిని నూడిల్స్ అంటాము, షేగలు అంటాము. ఇలా తయారు చేసుకొని అవి కొద్దిగా గిన్నెల వాటర్ పోసి అవి జల్లెట్లో ఒత్తుకొని అవి ఆవిరికి పెట్టాలి. ఆవిరికి పెట్టిన తర్వాత తీసేసి పచ్చడి కలుపుకొని అల్లం సోగితోటి కలుపుకొని ఆయిల్ వేసుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, నాది లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మర్చిపోకండి. చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి చూడండి. మేము ప్రతిసారి పచ్చళ్ళు కొత్త పచ్చళ్ళు పెట్టగానే ఇలా చేసుకొని తింటాము, చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Bye friends, bye bye friends.